రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో భరతుని గురించి ఐదు రోజులు వరుసనే తెలుసుకున్నాం. ఇవాళ ఆ రోజు కూడా ఆరో రోజు కూడా అదే తెలుసుకోబోతున్నాం. భరతుడు మామూలుగా పాదుకలను తీసుకుని వచ్చి నంది గ్రామానికి వెళ్ళాడని చెప్పాము కదా నిన్న. పద్నాలుగు సంవత్సరాలు ఇక ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు వస్తాయా పద్నాలుగో సంవత్సరం ఎప్పుడు వస్తుందా ఆయన ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. అంటే ఆయన పరిపాలిస్తున్నాడు కానీ ఆయనకి అంత సుఖంగా లేదు. రాముని ఆగమనమే ఆయనకి పూర్తి సంతోషాన్ని కలిగించేటువంటి విషయం అన్నమాట భగ భరతుడికి. ఇక పద్నాలుగు సంవత్సరాలు గడిచినాయి. లంకలో విజయం సాధించారు రామచంద్రుడు. విభీషణుడికేమో రాజ్యం ఇచ్చాడు. సీతా లక్ష్మణ సైతంగా అయోధ్యకు మరలి రావటానికి ఉద్యుక్తుడవుతున్నాడు రాముల వారు. ఆ సమయంలో విభీషణుడు రామచంద్రునికి స్నానాదులు రామచంద్రును స్నానాదులు పూర్తి చేసుకుని వస్త్రాలంకారం చేసుకోమని కోరాడు అనమాట. అప్పుడు రామచంద్రుడు భరతుని భక్తి విషయాలు స్మరించేట అంటున్నాడు. మరి భరతుడు నువ్వు వెంటనే వస్తే కానీ ఊరుకోను, లేకపోతే అగ్ని ప్రవేశం చేస్తానన్నాడు కదా. అందులో ఆయన అగ్ని అక్కడ వల్కలు ధరించి ఉన్నాడు కదా. అందుకని విభీషణుడు కోరినా ఆ సమయంలో భరతుడిని స్మరించుకున్నాడు అనమాట. ఆ భరతుడిని ఇప్పుడు ఎలా పోడుతున్నాడో చూద్దాం. ఆ భరతుడు సత్యధర్మ పరాయణుడు, అలాగే మహాబాహు, సుకుమారుడు. అలాంటి భరతుడు మరి అన్ని సుఖభోగాలు అనుభవించడానికి యోగ్యుడే. నాకు మళ్ళీ షరతులేమీ లేవు ఆయనకి. అయినా నాకు మళ్ళీ ఆయన దుఃఖాలు అనుభవిస్తున్నాడు. అందులో ధర్మాన్ని ఆచరించేవాడు ఆయన. ఆ కైకేయి పుత్రుడు భరతుడు లేకుండా ఇంకా నేను స్నానం చేసి వస్త్రాభరణాలు ధరించడం నాకు ఇష్టం లేదు అన్నాడు విభీషణుడితోటి. అప్పుడు ఆ సోదర భరతుని త్వరగా చూడాలని నా మనసు వ్యాకుల పడుతోంది అని విభీషణుడితో చెప్పాడనమాట. అంటే దీన్ని బట్టి భరతుడిపై రామచంద్రుడికి ఎంత ప్రేమ ఉన్నది మనకు అర్థమవుతుంది. విభీషణుడు అంటే వనవాసం అయిపోయింది కదా పద్నాలుగు సంవత్సరాలు, కాబట్టి ఇక ఆ నారబట్టలన్నీ తీసే చక్కగా వస్త్రాలంకరణ చేసుకోండి అన్నప్పుడు విభీషణుడితో చెప్పిన మాటలు అన్నమాట ఇవి. ఆ తర్వాత రామచంద్ర ప్రభు సీతా లక్ష్మణులు ఇంకా ఇతరులతో కలిసి పుష్ప పుష్పక విమానాన్ని ఎక్కారు. అయోధ్య వైపు వెళుతున్నారు. దారిలో భరద్వాజ ఆశ్రమం వచ్చింది. అక్కడికి చేరారు. అతడు తన ఆగమన శుభ సమాచారాన్ని మరి అక్కడ ఎదురు చూస్తున్నాడు కదా, అందుకని హనుమంతుడిని పంపాడు భరతుడికి ఆ ఆగమన వార్తని తెలియజేయడానికి భరద్వాజ ఆశ్రమంలో దగ్గరికి రాగానే. ఆ తర్వాత హనుమంతుడు వచ్చేసాడు, నందిగ్రామం చేరాడు. అక్కడ నందిగ్రామంలో దృశ్యం ఎలా ఉందంటే హనుమంతుడు ఇలా చెబుతున్నాడు ఆ దృశ్యాన్ని చూసి.
భరతుడు నగరం వెలుపల గల ఆశ్రమంలో నివసించున్నాడు. సోదరుని వియోగం వల్ల అతని శరీరం కృషించిపోయింది, దేహమంతా మలినంగా ఉంది, వదనం వాడిపోయింది, అంటే ముఖం వాడిపోయింది, దైన్య భావాలు ఆ ముఖంలో గోచరిస్తున్నాయి. అతడు కేవలం ఫల మూలాలను మాత్రమే ఆహారంగా తీసుకుంటున్నాడు. ఇంద్రియాలు అత అధీనంలోనే ఉన్నాయి. ఇంద్రియాలు అధీనంలో లేకపోతే ఇవన్నీ చేయలేడు కదా. కాబట్టి ఇంద్రియాలను వశం చేసుకున్నటువంటి మహానుభావులే ఇలాంటివన్నీ చేయగలరు. ఆ తర్వాత మస్తకంపై సమున్నతమైన జటాభారం ఉంది. అంటే తల మీద జటలు ఉన్నాయి. ఆ జటలు అంటే బరువే కదా. వల్కలాజనాలను ధరించున్నాడు భరతుడు. ధర్మాచరణ చేస్తున్నాడు కాబట్టి, తపస్సు చేస్తున్నాడు కాబట్టి మొహం చక్కగా ఉంది. ఇందాకేమో దీనంగా ఉందన్నాడు కదా. ఈ అయినా ఆ దీనమైన ముఖంలో తపస్సు యొక్క తేజస్సు ఉందన్నమాట. అది. తర్వాత సంయమ చిత్తుడై ఉన్నాడు, ధ్యానం నిమగ్నుడై ఉన్నాడు. మరి ఇందాకేమో దీనంగా ఉన్నాడు అంటున్నాం, ఇప్పుడు సంయమ చిత్తం. సంయమం అంటే ఏమిటి? మామూలుగా ఇంద్రియాలన్నింటినీ అదుపులో ఉంచుకోవడం. అందులో ధ్యానం నిమగ్నుడు కూడా అయి ఉన్నాడు. అంటే రెండు పరస్పరంగా మనం ఇక్కడ భరతుడి విషయంలో పరస్పర విరుద్ధాలు కనపడుతున్నాయి. అటు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు, మళ్ళా ఆయన రా కోసం ఎదురు చూస్తున్నాడు అన్నాం కదా. అంటే అదే ధ్యాసలో ఉన్నాడు, అదే ధ్యాన నిమగ్నం. ఇక అది తప్పితే, అంటే రాముల వారి రాకకి ఎదురు చూస్తుంది తప్పితే ఇంకో ధ్యాస లేదు. అదే ధ్యానం అన్నమాట ఇక్కడ అనుకోవాలి. అతని తేజస్సు బ్రహ్మర్షి సమంగా ఉంది. రామచంద్రుని చరణ పాదుకలను సేవిస్తూ అతడు మరి రాజ్యపాలన చేస్తున్నాడు. కాబట్టి ఇక భరతుని ప్రేమకు ఆకర్షితులైన మంత్రి ఎలా ఉన్నారు, పురోహితుడు, సైన్య ప్రధానాధికారులు అందరూ కూడా అందరూ కాషాయ వస్త్రాలే ధరించారు. విలువైన వస్త్రాలు వాళ్ళు కూడా వదిలేశారు భరతుడి మీద ప్రేమ చేత, గౌరవం చేత. ఇదంతా వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర, భరతుడి దగ్గరే ఉండటం హనుమంతుడు తిలకించాడనమాట. పిదప ఆంజనేయుడు భరతునికి అప్పుడు శ్రీరామమూర్తి ఆగమన సమాచారం వినిపించాడు. ఆయన ఆంజనేయుడు ముఖతః భగవంతుని ఆగమన సమాచారాన్ని ఆలకించిన భరతుడు ఎలా ఉన్నాడంటే ఇక ఉప్పొంగిపోయింది ఆయన హృదయం, సంతోషానికి అవధులు లేకపోయింది, ఒళ్ళుని మైమర్చిపోయాడు. కొన్ని క్షణాలు అతడు స్వస్థ చిత్తుడయ్యాడు. తర్వాత అప్పుడు హనుమంతుడిని హృదయానికి హత్తుకున్నాడు. చక్కని వార్త తెచ్చాడు కదా, ఆయన దేనికైతే నిరీక్షణ చేస్తున్నాడో అలాంటి వార్తను తీసుకొచ్చాడు కాబట్టి ప్రేమపూర్వకంగా ఆ హనుమంతుడి హృదయానికి హత్తుకున్నాడు భరతుడు. ప్రేమాశ్రువులతో ఆంజనేయుడిని ముంచెత్తాడు. ఆ తర్వాత ఆయన ఆయనతో అంటున్నాడు, నాపై దయచూప వచ్చిన నీవు దేవతవో మానవుడవో, సౌమ్య అంటే సౌమ్యుడు, నీవు నాకు అతి ప్రియమైనటువంటి సందేశాన్ని ఇచ్చావు కాబట్టి దానికి బదులుగా నేను నీకేమి ఇవ్వగలను? నా ప్రభువు గహనారణ్యాలకు వెళ్ళి చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. నేడే నేను నా ప్రభువుల ఆనందకర సమాచారాన్ని వింటున్నాను ఇప్పుడు నీ ద్వారా అని ఆంజనేయుడితో అంటున్నాడు. ఇంకా తరువాత భరతుడు రామ వానరుల మైత్రి విషయాన్ని ప్రశ్నించాడు. మీకు ఎలా కుదిరింది ఈ మైత్రి అని. బదులుగా హనుమంతుడు చెబుతున్నాడు, వనగమనంతో ప్రారంభమైంది మాకు. ఆయన వనాల్లో ప్రవేశించిన తర్వాత నేను చూశాను, అప్పుడు ప్రారంభమైంది మా మైత్రి అన్నాడు. అలా భరద్వాజ ఆశ్రమం చేరే వరకు గల సమాచారం అప్పటి నుంచి ఇప్పుడు భరద్వాజ ఆశ్రమానికి హనుమంతుడు ఆ పుష్పక విమానంలో వచ్చి అక్కడి నుంచి కదా ఈయన వెళ్ళి ఆ సమాచారాన్ని భరతుడు చెప్పంది. అందుకని భరత్ అక్కడి వరకు పూసగుచ్చినట్టు సమాచారాన్ని వినిపించాడు అనమాట. అంతా విన్న భరతుడు చాలా సంతోషించాడు. దగ్గరే నిలచి ఉన్నటువంటి శత్రుఘ్నికి ఇక నగరాలంక నగర అలంకరణ విషయమే ఆదేశం ఇచ్చాడు. అందరికీ రామగమన సమాచారాన్ని సూచించమన్నాడు. ఆ శుభవార్తను ఆలకించిన నగరం అంతా కూడా ప్రేమానందాల వెల్లువలో మునిగిపోయింది. అందరూ రాముని ఆగమనానికి నిరీక్షిస్తున్నారు. ధర్మజ్ఞుడైన భరతుడు శ్రీరామ పాదుకుల్ని శిరస్సును ధరించాడు. వాటికి సుందర మాలలను అలంకరింపజేశారు. వాటిపై సువర్ణ ఛత్రాన్ని ఉంచారు. సువర్ణభూషిత శ్వేత చామరంతో వీస్తూ పురోగమించాడు భరతుడు కూడా. అంటే ఆయన్ని స్వాగతం చెప్పటానికి. కొంత దూరం వెళ్ళేటప్పటికి రామచంద్ర ప్రభువే తన వైపు వస్తున్నట్లుగా వైపు వస్తున్నట్లు కనపడలా. కొంత దూరం పోయిన తర్వాత ఏమైనా కనపడతాడేమంటే కనపడలా. అప్పుడు అతడే అంటే భరతుడే ప్రేమపూర్వకంగా హనుమంతుడి వైపు తిరిగాడు. మరి హనుమ, రఘుకుల భూషణుడైన శ్రీరాముడు వస్తున్నాడన్నావు, నాకు ఇంత కనిపించడం లేదేమి అన్నాడు. ఇంతలోనే విమానం కనిపించింది. అందులో ఆసీనుడైన రామునికి భక్తిపూర్వకంగా అప్పుడు ప్రణామం చేశాడు ఇక్కడి నుంచే. నెమ్మదిగా రామ ఆజ్ఞతోటి ఆ విమానం కిందకి దిగింది. విమానంలో ఉన్న శ్రీరాముణ్ణి దర్శించాడు భరతుడు. హర్షాతిరేకం పొందాడు.
అతని చరణాలపై వాలిపోయాడు. భరతుడు రాములు వారి చరణాలపై వాలిపోయాడు అన్నమాట. చిరకాలానికి కనిపించిన సోదరు భరతుని లేవనెత్తాడు శ్రీరాముడు. తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ప్రేమానందపూర్వకంగా హృదయానికి హత్తుకున్నాడు. ఆ తరువాత భరతుడు లక్ష్మణుని కలిశాడు, సీతామాతకు ప్రణమిల్లాడు. ఆ తరువాత ధర్మజ్ఞుడైన భరతుడు రాముని పాదుకలు రెండింటినీ ఆయన చేత, రాముల వారి చేత ధరింపజేసి ముకుళిత హస్తుడే అక్కడ నిలిచాడు. ఆ ప్రభు, నాకు దత్తం చేసినటువంటి రాజ్యాన్ని అంతటినీ మీకు తిరిగి ఇస్తున్నాను. నేడు నా జన్మ సఫలమైంది. అయోధ్యకి మరలి వచ్చిన మిమ్మల్ని దర్శిస్తూ ఉన్న నా మనోరథాన్ని తీరింది, నా మనోరథం ఈడేరింది అన్నాడు. ఇదంతా పలుకుతూ ఉన్నప్పుడు ఆ భ్రాతృప్రేమని చూస్తూ ఉన్నటువంటి సుగ్రీవ విభీషణులు కళ్ళు చెమర్చినాయి అన్నమాట. ఇక రామరాజ్యాభిషేకం జరిగింది. ఆ తర్వాత భరతుడు కూడా లక్ష్మణుని వలె రామసేవలో ఉండసాగాడు. ఆ తర్వాత కొంతకాలం గడిచింది. శ్రీరాముడు భరతుని మామగారి సూచన అనుసారం గంధర్వులను జయించి రమ్మని భరతుడిని పంపాడు. భరతుడు రామాజ్ఞను పాలించే నిమిత్తం అక్కడికి వెళ్ళాడు, గంధర్వుల్ని జయించాడు. తర్వాత రాముని ఆజ్ఞను పురస్కరించుకుని అక్కడ రాజ్యానికి తన పుత్రులకు అభిషేకించి శీఘ్రంగా భరతుడు మళ్ళీ రామసన్నిధికి వచ్చేశాడు. ఈ విషయాలన్నీ, అక్కడ విషయాలన్నీ నివేదించాడు అనమాట భరతుడు శ్రీరాముడికి. ఆ సమాచారం అంతా విన్న రాముడు ప్రసన్నుడయ్యాడు, భరతుడిని విశేషంగా ప్రశంసించాడు. ఆ తర్వాత లక్ష్మణుని త్యజించిన మీదట రామచంద్రుడు ఇక తాను పరంధామం చేరాలనుకున్నాడు కదా, రాజ్యాభిషేకం చేసుకుని భరతుడిని ఉండమన్నాడు. కానీ భరతుడు కూడా అంగీకరించలేదు. మరి అటు భరతుడు అంగీకరించలే, శత్రుఘ్నుడు అంగీకరించలే, లక్ష్మణుడు అంగీకరించలేదు. ఎందుకని? వీళ్ళందరూ కూడా ఆయన మిగతా ఆయన భ అంశాలే కదా. అందుకని వీళ్ళందరూ కూడా ఆయనతో పాటు మళ్ళీ పరంధామం చేరటానికి సుగమంగా ఉండాలి కదా, అందుకని అంగీకరించలేదు. తర్వాత వారసులకి అప్పచెప్పారనమాట రాజ్యాన్ని. కాబట్టి భరతుడు అంగీకరించలేదు. అట్లాగే అతడు అట్టి వచనాలను ఆలకిస్తూనే అచేతనుడైపోయాడు. అంటే నన్ను కూడా ఇంకా రమ్మనకుండా పరంధామానికి ఇక్కడే ఉండమంటాడేమని ఉండమంటాడేమిటి అని అచేతనుడయ్యాడు, స్వస్థ చిత్తుడయ్యాడు. తర్వాత తర్వాత రాజ్యాన్ని నిందిస్తూ ఇలా పలుకుతున్నాడు, ప్రభు, సత్యముపై స్వర్గముపై శపథం చేసి నేను చెప్తున్నాను, నేను మీ నుండి వేరే రాజ్యాన్ని వాంఛించడం లేదు. మరి ఆ శంకు చక్రాల్లో ఒక ఆయన కదా ఈయన, కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మళ్ళీ మీ చేతుల్లో ఉండాలి కదా మేము అని. అప్పుడు రామచంద్రుడు భరతుని సలహాను అనుసరించి కుశలవులకు రాజ్యాభిషేకం చేశారు. అందే ఇందాక చెప్పుకున్నాం కదా వారసులకు ఇచ్చారని. ఇక శత్రుఘ్నుని పిలిచాడు. అందరూ తిలకిస్తుండగా పరంధామం చేరాడు. వాస్తవానికి భరతుని రామభక్తి ప్రపంచంలో అన్ని ఇతిహాసాలని చూస్తే ఆ ఇంతటి రామభక్తి ఇంకా మిగతా వాళ్ళకి లేదేమో అన్నది. అద్వితీయమైనటువంటి భక్తి రాముని పట్ల భరతుడికి ఉంది. అంతేకాకుండా అతని త్యాగం, అలాగే సంయమనం, అలాగే వ్రత విషయ నియమాదులు అన్నీ ప్రశంసించదగ్గవని భరతుని విషయంలో. మరి అక్కడ నందిగ్రామంలో పద్నాలుగేళ్ళు ఆయన కూడా వనవాసంలో ఉన్నట్టుగానే ఉన్నాడు కదా. కాబట్టి పద్నాలుగేళ్ళు అసలు నేనే వనవాసం చేస్తానన్నాడు కదా. ఇతని చరిత్ర ద్వారా ఏం తెలుస్తుందంటే మనకి స్వార్థాన్ని త్యజించాలి, వినయాన్ని, క్షమని, సహనాన్ని ఉంచుకోవాలి, అలవాటు చేసుకోవాలి. అలాగే గంభీరత్వం ఉండాలి, సరళత్వం ఉండాలి, వైరాగ్యం ఉండాలి, స్వామి భక్తి కూడా ఉండాలి. ఈ గృహస్థ ధర్మంలో నిష్కామ భావంతో ఇవన్నీ భక్తితో ఉంటే ప్రజలను శాసించేటువంటి సుందరమైన జీవితం అవుతుంది అది. అంటే ఇన్ని లక్షణాలు ఉంటే ప్రజలను శాసించగలడు వాళ్ళు. అంటే ప్రజలను శాసించడం అంటే ఇక్కడ భక్తిపూర్వకంగానే, భయపూర్వకంగా కాదు. అలాంటి భరతుని ఉదాహరణ మనకి చరిత్రలలో కనిపించటం చాలా కష్టం మిగతా చరిత్రలో. అలాగే ఈ రాముల పట్ల అనన్య భక్తి గల వాళ్ళే శత్రుఘ్నుడు, లక్ష్మణుడు, అలాగే హనుమంతుడు కూడా. భరతుని గురించి మనం అతని త్యాగమయ జీవితానికి, ధర్మాచరణకి, సహనశీలానికి మనం మరొక్కసారి ఆయనకి మనం జేజేలు పలుకుతూ స్వస్తి చెప్పుకుందాం. స్వస్తి.